ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ సంబంధించి ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అదే గత అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ భారీగా జరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చాలా బలంగా చేశాడు, ఇది భయంకరమైన ఒక దోపిడీ అది ఇది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నమ్మించడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేసింది. అదేవిధంగా చాలా పార్టీలో ఉంటున్న కీలకమైన వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు కూడా ఇది కాబోతుంది, అతి త్వరలో రేపో మాపు చేయబోతున్నారు అది అని చెప్పేసి పెద్ద ఎత్తున స్పెక్యులేషన్స్ రావడం జరిగింది. అంటే అందరూ ఆలోచించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రేపో మాపు అరెస్ట్ కాబోతున్నాడు అది అని చెప్పేసి తెగ ఊహాగానాలు అయితే కూడా బయటకు వదిలారు. ఆ తర్వాత వచ్చేసి అంతర్మదనంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఎంతైతే స్పీడ్గా ఆయన ఎలక్షన్ ముందులోనే ఆయన జైల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే బద్నాం అయిపోయాడో, సో ఒకటి అలాంటి బదనాం అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినట్టయితే కూడా ఇలాంటి పరిస్థితులు టీడీపీ పార్టీకి వస్తుందేమో అని ఒక రకంగా ఆందోళన కలిగించి విధంగా సో కాబట్టి ఆయన అరెస్టును ఆపారని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి సర్వసాధారణంగా ఎవరినైనా అరెస్టు చేయాలంటే కూడా అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఈజీగానే 3-4 నెలలు జైల్లో పెట్టాలంటే చాలా ఈజీగానే ప్రాసెస్ ఉంటుందని కూడా చెప్పుకొస్తుంటారు. కానీ ఏది ఏమైనా కూడా అల్టిమేట్గా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన చేసిన తప్పు మరోసారి చంద్రబాబు నాయుడు గారు చేయకూడదు అనుకున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కుటుంబ ప్రభుత్వం అధికారం వచ్చేసి కేవలం వచ్చేసి 1.5 సంవత్సరం పైచిలుకు అవుతున్నప్పటికీ కూడా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వస్తున్నప్పటికీ కూడా ఆయన వెంట నడుస్తున్న జనాలు తీరు చూస్తున్నాం. సో కాబట్టి చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఒక రకంగా ప్రజా ఆగ్రహం కాల గురి అయితే కూడా ప్రభుత్వం చాలా తీవ్రమైన పరిణామాలు వస్తుందని చెప్పేసి ముందే గ్రహించి ఆయన అరెస్టుకు సంబంధించి అన్నీ కూడా ఏది లేకుండా, కానీ కొంతమంది ఎవరైతే కీలకంగా అరెస్ట్ అయిపోయే వ్యక్తులు అయితే ఉన్నారో వాళ్ళను ఇప్పుడు కొంతమంది రిలీజ్ చేస్తున్న తీరు కూడా చూస్తున్నాం. సో అంత ఇది లేదు, రాబోయే రోజుల్లో ఇది పూర్తిగా కూడా చాలా చిన్నదిగా ఇదే అయిపోతుంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.